పోలీస్ అధికారులు, సిబ్బంది సహకారంతో ప్రకాశం జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణకు కృషి చేయడం జరిగిందని, ఇక్కడ చేసిన పని కాలంలో తనకు సంతృప్తినిచ్చిందని బదిలీపై వెళుతున్న జిల్లా ఎస్పీ మలికా గార్గ్ అన్నారు. రెండు సంవత్సరాలకు పైగా జిల్లా ఎస్పీగా బాధ్యతలు నిర్వహించి బదిలీపై వెళుతున్న ఎస్పీ మలికా గార్గ్కు పోలీస్ పరేడ్ గ్రౌండ్లో ఘనంగా వీడ్కోలు కార్యక్రమం నిర్వహించారు. జిల్లా ఎస్పీ మలికా గార్గ్ను ఎస్పీ బంగ్లా నుండి పోలీస్ అధికారులు ఘన స్వాగతం పలుకుతూ క్రీడా మైదానం వరకు తీసుకువచ్చారు. ఆర్మీ రిజర్వ్ పోలీస్ బెటాలియన్లు, సివిల్ పోలీస్ బెటాలియన్లు, మహిళా పోలీస్ బెటాలియన్లు గౌరవ వందనం స్వీకరించి కవాతు నిర్వహించారు. ప్రత్యేకంగా అలంకరించిన వాహనంలో ఎస్పీ మలికా గార్గ్ను ఉంచి అధికారులు, సిబ్బంది వాహనాన్ని స్వయంగా లాగుతూ ఆనందోత్సాహాలతో సాగనంపారు. జిల్లా పోలీస్ అధికారులు మలికా గార్గ్ను ఘనంగా సత్కరించారు. జిల్లా పోలీస్ యంత్రాంగం పనితీరుతో మంచి పేరు తీసుకురావడం జరిగిందని ఎస్పీ మలికా గార్గ్ అన్నారు. క్లిష్టమైన కేసులను కూడా ఛేదించామని, జిల్లాలో పనిచేసినందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. పోలీస్ టీం వర్క్తో పనిచేయడం, పాత కేసులను తిరగతోడి నిందితులకు శిక్ష పడేటట్లు చేయగలిగామన్నారు. జిల్లా పోలీసు సేవలు అభినందనీయమని, ఇక్కడ పనిచేసినటువంటి కాలంలో చేసిన సేవలు ఎప్పుడూ మర్చిపోలేనన్నారు. కార్యక్రమంలో ఏఎస్పీలు కె నాగేశ్వరరావు, శ్రీధర్ బాబు, డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు, పీటీసీ, ఆర్మీ రిజర్వ్ పోలీసు సిబ్బంది ఘనంగా వీడ్కోలు పలికారు.
మనం ఎలక్షన్స్ కూడా చూసాము. మన దగ్గర మున్సిపల్ ఎలక్షన్ జరిగింది టూ థౌజండ్ ట్వంటీ వన్లో, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరిగినాయి. రీసెంట్లీ కూడా కొన్ని కొన్ని బై ఎలక్షన్స్ ఆల్సో జరిగినాయి డిఫరెంట్ లెవెల్స్కి. అవి అన్నీ మనం సక్సెస్ఫుల్గా చేసాము. మన దగ్గర లా అండ్ ఆర్డర్ ఇష్యూలో సైక్లోన్స్ ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాయి. దానిలో కూడా మనం చాలా భాగంగా చేసాము. సో that మన ప్రకాశం డిస్ట్రిక్ట్లో జీరో లాస్ టు లైఫ్ అలా మనం ఎన్షూర్ చేయడం జరిగింది. మన దగ్గర చాలా విఐపి విజిట్స్ కూడా జరిగినాయి. Around eight visits by honourable C M sir కూడా జరిగింది. దానిలో టూ ఆఫ్ the విజిట్స్లో మన దగ్గర only fourteen fifteen hours time ఉండేది. సడన్గా మనకి నైట్ టైం చెప్పడం జరిగింది that next time visit ఉంది. అలాంటి పరిస్థితిలో కూడా మనం ఎర్రగొండపాలెంలో ప్లస్ అది టంగుటూరు అక్కడ ఈ విజిట్ చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాము. చాలా పర్ఫెక్షన్గా అందరూ కలిసి పని చేయడం వల్ల చాలా పర్ఫెక్షన్గా జరిగింది. మన దగ్గర బెస్ట్ అచీవ్మెంట్ ఏముంది, మనం చాలా కే ఇంపార్టెంట్ కేసెస్కి ప్రయారిటీగా తీసుకొని వాళ్ళకి ఇన్వెస్టిగేషన్ చేసి ప్రాపర్ టైంలో ఛార్జ్షీట్ చేసి దానిలో కన్విక్షన్ పడేలాగా మనం అందరం కలిసి ప చేశాము. దాని ఆ ట్రయల్ మానిటరింగ్ సిస్టమ్ వల్ల మన కన్విక్షన్ రేట్ ఎప్పుడూ లేదు ఇంత చాలా హై రేట్ ఆఫ్ కన్విక్షన్ మనకి దొరికింది. సో దానిలో మనకి ఒక డెత్ సెంటెన్స్ కూడా లాస్ట్ ఇయర్ జనవరి మంత్లో ఒక చాలా సెన్సేషనల్ కేసు వేర్ ఒక సెవెన్ ఇయర్ ఓల్డ్ పాపకి రేప్ అండ్ మర్డర్ చేయడం జరిగింది గిద్దలూరులో. ఆ కేసులో మనం డెత్ పెనల్టీ మన మన ఎఫర్ట్స్ వల్ల within eighteen months death penalty కూడా వచ్చింది. సో ఇది నా కోసం అది మోస్ట్ మెమొరబుల్ ఉంటుంది దట్ నా టైంలోనే కేసు జరిగింది, నా టైంలోనే శిక్ష పడింది. అది నేను ఎప్పుడు ఇమాజిన్ చేయలేదు. బట్ అందరూ కలిసి పని చేయడం వల్ల, అంత గట్టిగా ట్రై చేయడం వల్లనే ఇది జరిగింది. సో ఇది నేను ఎప్పుడూ మర్చిపోను. Because police officer ఇక్కడ పని చేస్తున్నారు, ద బ్యాక్గ్రౌండ్లో as I said family support లేకుండా పోలీస్ పని చే చేయలేకపోతారు. సో మీ ఫ్యామిలీ మెంబర్స్ది కూడా చాలా సపోర్ట్ ఉంది, దానివల్లనే మీరు అందరూ పని చేయగలుగుతున్నారు. సో మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా నా thanks చెప్పాలి. It is in an excellent tenure over here and I will never forget this. Thank you so much.
Please sir.
దాని తర్వాత ముందుగా ఐజీ.
Sir please sir. Sir మళ్ళీ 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 సార్ ప్లీజ్ సార్.
సార్ అందరు గమనించాలి.
వెనకొచ్చి వెనకొచ్చి వెనకొచ్చి.
You so much. Thank you. I miss you, ma'am. I will also miss all of you a lot.